Hello hi guys, welcome back to my channel. It's me Crazy Durga. ఈరోజైతే ఒక మంచి యూస్ఫుల్ టిప్తో మీ ముందున్నానండి. ఇది చాలామందికి అయితే యూస్ అవుతుందని అనుకుంటున్నాను. అదేం లేదండి, మనకి ఇంట్లో డైలీ వేర్ బట్టలు బీరువాలో కొంచెం చిందరవందరగా ఉంటాయి కదా, అలాంటి వాళ్ళ కోసం ఇలా బట్టలు సర్దుకోవడానికి అయితే బాస్కెట్ను రెడీ చేశానండి. ఇది వచ్చేసి నేను రైస్ బ్యాగ్తో చేశాను. అది ఎలా చేయాలో మీతో షేర్ చేసుకుందామని వచ్చాను. ఈ వీడియో కనుక ఎవరికైనా యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూస్ అవుతుందో వాళ్ళకి షేర్ చేయండి. మొత్తానికైతే నేను ఇక్కడ ఈ బాస్కెట్ చేయడం కోసం రైస్ బ్యాగ్ని అండ్ నాది ఒకటి పాత చిరిగిపోయిన ఒక డ్రెస్ ఉందండి. ఆ డ్రెస్ని అయితే తీసుకొని కావాల్సినంత అయితే కట్ చేసుకున్నాను. మీరు ఇలా డ్రెస్తోనే కాదు, మీ దగ్గర ఏదైనా వేస్ట్ క్లాత్స్ ఉన్నా సరే ఆ క్లాత్స్తో కూడా చేసుకోవచ్చు. ఇలా మీరు చేసుకునే ముందు ఒకసారి క్లాత్ని కనుక ఐరన్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది మీకు. అంటే ఇది మనకి స్టిచ్ చేసే అవసరం లేదు. నేను ఇక్కడ అసలు సూది దారంతో పని లేకుండానే చూపిస్తున్నాను. అందుకోసమే మనకి కుట్టే అవసరం ఉండొద్దు అంటే ఒకసారి మనం తీసుకునే క్లాత్ని చక్కగా ఐరన్ చేసుకుంటే మంచిగా వస్తుంది. సో నేనైతే నాకు కావాల్సినంత క్లాత్ని తీసుకున్నాను. ఒక రైస్ బ్యాగ్ని తీసుకుంటున్నాను. ఈ రైస్ బ్యాగ్లో మనకి రెండు బాస్కెట్లు అయితే రెడీ అవుతాయండి. నార్మల్గా అంటే పెద్ద సైజువి కాకుండా చిన్న సైజువి కాకుండా మీడియం సైజువి. అంటే మనకి నార్మల్గా ఒక ఐదారు క్లాత్స్ పట్టే అంత బ్యాగ్ అయితే రెడీ చేయబోతున్నాను. సో దీనికోసం ఇట్లా రైస్ బ్యాగ్ని రెండు భాగాలుగా చేసుకున్నాను. అందులో నాకు ఒక్క పార్ట్ మాత్రమే యూజ్ చేస్తున్నాను ఒక బ్యాగ్ చేయడానికి. ఇలా మనం తీసుకున్న రైస్ బ్యాగ్ అండ్ క్లాత్ వచ్చేసి రెండు ఈక్వల్గా ఉండకూడదు. మనకి క్లాత్ వచ్చేసి పెద్దగా ఉండాలి, రైస్ బ్యాగ్ వచ్చేసి కొంచెము క్లాత్ కంటే నాలుగు వైపులా ఒక్కొక్క ఇంచు చిన్నగా ఉండాలి. ఎందుకంటే మనము క్లాత్ని ఫోల్డ్ చేసి పిన్స్ కొడతాం కాబట్టి క్లాత్ అనేది కొంచెం పెద్దగా ఉండాలి. ఈ విధంగా నాలుగు వైపులా కట్ చేసుకొని ఇలా నాలుగు వైపులా కొంచెం రెండు ఫోల్డ్లు చేసుకొని ఇలా సైడ్స్కి అయితే అంతా పిన్స్ కొట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇలా ఆ సన్ ఆ బ్యాగ్ ఉంటుంది కదా, ఆ బ్యాగ్ని ఇలా రెండు మడతలు చేసేసి రెండు వైపులా టేప్తో కానీ లేదా దేంతో అయినా ఇలా మెజర్ చేసుకోవాలి. నేనైతే జస్ట్ ఆ కత్తెరతోనే మెజర్ చేసుకొని కట్ చేస్తున్నాను అన్నమాట. ఇలా ఈ విధంగా ఫస్ట్ మనం ఒక వైపు మెజర్ చేసుకుంటే నెక్స్ట్ వైపు మనం కట్ చేసిన పీస్ ఉంటుంది కదా, దాన్ని పెట్టి ఈజీగా కట్ చేసేయచ్చు. ఇలా బట్టి కొలత మాత్రం కొంచెం కరెక్ట్గా తీసుకోవాలి, లేకపోతే ఒక సైడ్ చిన్నగా వస్తుంది, ఒక సైడ్ పెద్దగా వస్తుంది. ఇలా మనం కట్ చేశాక రెండు ఎడ్జెస్ ఉంటాయి కదా, ఆ రెండు ఎడ్జెస్ని కలిపేసి గట్టిగా అయితే ఊడకుండా దగ్గర దగ్గరగా పిన్స్ కొట్టేయాలన్నమాట. కొంచెం దగ్గరగానే కుట్టండి, ఎందుకంటే మనకి ఇది సూది దారంతో కుట్టట్లేదు కాబట్టి పిన్స్ కదా కొంచెం ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొంచెం దగ్గర దగ్గరగా కుట్టుకోవాలి.
ఇలా రెండు వైపులా పిన్స్ కొట్టేసుకున్నాక ఇలా సైడ్ ఎడ్జెస్ ఉన్నాయి కదా, అక్కడ కూడా కొంచెం క్లాత్ జరగకుండా పిన్స్ని అయితే కొట్టండి. మనం నెక్స్ట్ ఇట్లా జాయిన్ చేసినప్పుడు క్లాత్ అయితే జరగకుండా ఉంటుంది. ఇలా ఈ విధంగా అయితే కొట్టేశాక నెక్స్ట్ రెండు ఎడ్జెస్లో కూడా నేను పిన్ చేస్తున్నాను, నాకు ఇక్కడ క్లాత్ అయితే జరగకుండా ఉండడానికి. మీ దగ్గర సేఫ్టీ పిన్స్ ఉంటే అవి జస్ట్ ఆగడం కోసం అలా పెట్టేయచ్చు, తర్వాత తీయొచ్చు. నెక్స్ట్ ఇలా రెండు జాయింట్స్ని కూడా మధ్యలోకి జాయింట్ చేస్తున్నాను. వీటికి కూడా నేను పిన్సే కొడుతున్నాను, నేను ఎక్కడా సూది దారం అనేది అసలు యూస్ చేయట్లేదు. ఇలా ఈ రెండు సైడ్స్ కూడా నేను పిన్ మిషన్తోనే పిన్స్ కొట్టేసి జాయింట్ చేసేస్తున్నాను. సారీ అండి, నా వీడియో వచ్చేసి కొంచెం సైడ్కి వచ్చేసింది. మా వాళ్ళు ట్రైప్యాడ్ని అసలు ఎప్పుడు జరిపేశారో నేనైతే చూసుకోలేదు, అందుకోసమే ఇలా పక్కకు వచ్చేసింది. మొత్తానికి ఇలా రెండు సైడ్స్ జాయింట్ చేశాక మనము జాయింట్ చేసుకున్న బ్యాగ్ని ఇలా రివర్స్ చేసుకుంటే మనకి బాస్కెట్ అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా నేనైతే లెగ్గిన్స్ ఉన్నాయి కదా, అవైతే ఇందులో స్టోర్ చేస్తున్నాను. ఫస్ట్ మీకు చూపిస్తున్నాను. నావైతే ఇందులోకి సిక్స్ లెగ్గిన్స్ అనేవి సరిపోయాయండి. ఇంకా మనము కావాలంటే పెద్ద సైజులో కూడా చేసుకోవచ్చు, లేదంటే చిన్న కూడా చేసుకోవచ్చు. నేను ఫస్ట్ చేసుకున్న బ్యాగ్లో అయితే నాకు సిక్స్ లెగ్గిన్స్ అనేవి కరెక్ట్గా సరిపోయాయి. అంటే మరి అంత లూజ్గా లేదు, మరి అంత టైట్గా కూడా లేకుండా కరెక్ట్గా ఫ్రీగా ఉంది బాస్కెట్. నేను ఇలాగే ఇంకొక పార్ట్ కూడా మిగిలిందని చెప్పాను కదా మనకి రైస్ బ్యాగ్ది, ఆ రైస్ బ్యాగ్తో ఇంకో క్లాత్ని కూడా జాయిన్ చేస్తున్నాను. ఇది కూడా వేస్ట్ క్లాత్ అనమాట. ఇది వచ్చేసి నా చున్నీ. ఆ చున్నీ వచ్చేసి కొంచెం పాడైపోయి ఉంటే ఆ పాడైన భాగాన్ని కట్ చేసి ఇలా నెక్స్ట్ కొంచెం మిగిలిన దాంతో ఇంకో బాస్కెట్ చేయడం కోసం అయితే సేమ్ ఇందాకైతే ఎలా చూపించానో అలాగే రైస్ బ్యాగ్ని సైడ్స్కి జాయిన్ చేసేసి ఇలా ఒక వరుస అయితే పిన్స్ కొట్టేసి నెక్స్ట్ ఇలా మెజర్ చేసుకొని కట్ చేసి అంతా అవి కూడా పిన్స్ కొట్టాను. మనకేంటంటే సైడ్స్కి ఇందాక నేను చెప్పాను కదా, మనం తీసుకున్న క్లాత్కి రైస్ బ్యాగ్ అనేది ఒక వన్ ఇంచ్ వరకు తక్కువ ఉండాలి అని. అది ఎందుకంటే మనం ఇలా సైడ్ వన్ ఫోల్డ్ కాకుండా డబల్ ఫోల్డ్ చేసామనుకోండి, మనకు అచ్చం మిషన్లో కుట్టినట్టు నీట్గా వస్తుందన్నమాట. లేదా క్లాత్ అనేది పైకి ఇలా పీచు పీచుగా లేచి వస్తుంది. సో అందుకే మనము ఒక one one inch or one and half inch అనేది క్లాత్ కంటే రైస్ బ్యాగ్ చిన్నగా తీసుకుంటే మనకి క్లాత్ ఫోల్డింగ్ వచ్చేసి కరెక్ట్గా వచ్చి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. సో ఈ విధంగా నేను ఇంకో బ్యాగ్ కూడా రెడీ చేసుకున్నాను. ఇందులో అయితే పిల్లల యూనిఫామ్స్ అవి ఉంటాయి కదా, యూనిఫామ్స్ కర్చీఫ్స్ అవి ఉంటాయి. అవి ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయింది కాబట్టి అవి తొందరగా మనకు దొరకవు, మా ఇంట్లో అయితే అసలుకే దొరకవు అన్నమాట. సో అందుకోసమే ఇందులో పిల్లల యూనిఫామ్స్ అండ్ కర్చీఫ్స్ నాప్కిన్స్ ఉంటాయి కదా, అవైతే స్టోర్ చేస్తున్నాను. ఇవైతే నాకు మా పిల్లలవి రెండు జతల యూనిఫామ్స్ అండ్ రెండు కర్చీఫ్లు అయితే సరిపోయాయి. అంటే మొత్తం నాలుగు యూనిఫామ్స్, అంటే టూ షర్ట్స్ టూ ప్యాంట్స్, మళ్ళీ టూ షర్ట్స్ టూ ప్యాంట్స్, అంటే ఎయిట్ షర్ట్స్ అండ్ ఎయిట్ నిక్కర్లు అయితే సరిపోయాయి అన్నమాట. ఇంకా రెండు కర్చీఫ్స్ కూడా ఎక్స్ట్రా పెట్టాను. మొత్తానికైతే ఈ విధంగా ఉందండి బ్యాక్ ఫినిషింగ్. ఈ వీడియో అయితే ఎవరికైనా హెల్ప్ఫుల్గా అనిపిస్తే వాళ్ళకైతే ఫార్వర్డ్ చేయండి వీడియోని. అండ్ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.